శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి 147వ కీర్తన 15వ వచనం. భూమికి ఆజ్ఞ ఇచ్చేవాడు ఆయనే, ఆయన వాక్యము బహు వేగముగా పరిగెత్తును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు ఆదియందు భూమి ఆకాశము సృజించెను. ఆదికాండం 1వ అధ్యాయం మొదటి వచనం చూడగలం. భూమికి ఆజ్ఞ ఇయ్యగా దేవుడు ఆ ప్రకారము భూమిని చేశాడు. అనగా భూమి దేవుని ఆజ్ఞకి లోబడినట్టుగా చూడగలం. నీవు కూడా నేను కూడా దేవుని ఆజ్ఞకి లోబడాలి. మంచి గోధుమ పంటతో తృప్తిపరచ దేవుడై ఉన్నాడు. వ్యవసాయదారులు పొలాన్ని దున్ని విత్తనములు వేసుకున్నప్పుడు, నాట్లు వేసుకున్నప్పుడు ఆ పంటను వృద్ధి పొందించేవాడు. ఆ వచ్చిన దాంట్లో వ్యవసాయదారుడు ఎంతో సంతోషంగా భుజించి ఆనందించి కుటుంబంతో దేవుని మహిమపరచగలడు. అలా దేవుడు భూమికి గొప్ప ఆశీర్వాదం ఇచ్చాడు. ఏమిటంటే ఆహారం ఇవ్వడం. భూమికి తన ఆజ్ఞ ఇయ్యగా ఆ ప్రకారము ఆ పంటను రైతుకు అది ఇవ్వగలదు. అంత మాత్రమే కాదు కానీ వాక్యము బహు వేగముగా పరిగెత్తును. దేవుడైనటువంటి ప్రభువును, వాక్యమైనటువంటి క్రీస్తును కలిగి మన పనులు మనం చేసినప్పుడు ఆయన వర్ధలింప చేసే సమర్థుడై ఉన్నాడు. అలాంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడైండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచేందుకై మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసు క్రీస్తు పేరట ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.